చక్కగా అర్ధరాత్రి వరకు కేటాయిస్తారు. మనం ఈనాటి రోజున మన బజరంగ్ దళ్ మరియు మన స్వామీజీలు, మన అమ్మఒడి సేవా తరంగిణి భాగ్యాన, ఈ కమిటీ సభ్యుల యొక్క భాగ్యాన మీ అందరికీ కళ్యాణోత్సవ భాగ్యం కలిగింది. కాబట్టి అందరూ కూడా ప్రశాంత చిత్తులై, అందరూ కూడా ప్రశాంత చిత్తులై మీరు ఈ కళ్యాణంలో నిమగ్నం అవ్వండి. సమయం అనేటువంటిది అడగండి. జై శ్రీమన్నారాయణ. మీరు మధ్యలో వచ్చి సమయం అయిపోతుంది అన్నా సరే కుదరదు. కాబట్టి కళ్యాణంలో కంకణం కడతాం. కళ్యాణం అయ్యేంత వరకు ప్రశాంతంగా ఉండవలసిందిగా కోరుతున్నా. కళ్యాణంలో ప్రతి విషయాన్ని తెలియజేసే ముందుకు వెళ్తాం. అమ్మో మాకు ఓపిక లేదు అనుకుంటే అది మీ ఇష్టం. కావున అందరూ కూడా ప్రశాంత చిత్తులే కళ్యాణాన్ని సేవించేవారే ఇక్కడ చక్కగా సేవించుకోవాల్సిందిగా, కంకణాన్ని కట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.
నమస్తే సుజుతవే నమశ్చంద్ర సహోదరి నమస్తే వత్సవాసిన్యే రాజ్యే నమో నమః.
మీ అమ్మా నుంచి మొదలుపెట్టి అక్కడ స్వామి ప్రారంభిస్తున్నారు.
ప్రార్థయామి హరిప్రియే అరగం సాన్నిధ్యం గురుభార్గవే నమో దేవాయ సర్వలోకేశ్వర
మీ అమ్మా నాన్న నుంచి మొదలుపెట్టి పితృదేవులు మీకు మంత్రాన్ని ఇచ్చిన గురువులు లేదు మీరు గురువుగా భావిస్తున్నారని మన రాజమహేంద్రవరం క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామిని, శ్యామలాంబ స్వామి.